ఇలాగే ఉంటుందిరా నువ్వు లాస్ట్ మినిట్లో చదివితే. ఎగ్జామ్ రేపంటే ఇప్పుడు తీసావు పుస్తకాలు, నువ్వు ఇంపార్టెంట్ క్వశ్చన్ చదివిస్తే ఎగ్జామ్ పాస్ అయిపోతావా? పాస్ అవడం గురించి కాదు ఎగ్జామ్, నువ్వు మొత్తం అంతా రివిజన్ చేసుకుంటావని.
ఎక్కడ పోతుంది శరత్ వారసత్వం?
హలో, నేను క్లాస్ ఫస్ట్ ఇక్కడ.
నువ్వా?
యా, నేనే రోజు ఫస్ట్ వెళ్ళిపోయాను క్లాస్కి. అట్మాస్ఫియర్ చాప్టర్ అయిపోయిందా?
నాకు అర్థం అవ్వలేదండి, ఎక్స్ప్లెయిన్ చేయవా?
సో అట్మాస్ఫియర్ ఇప్పుడు అర్థం ఉందా? ఎర్త్ మీద మనకి ఎన్ని లేయర్స్ ఉంటాయి? 5 లేయర్స్ ఉంటాయి. సో ఏంటి ఫస్ట్ లేయర్ ఏంటి? ట్రోపోస్ఫియర్. సో అర్థమైందా?
లేదు, అర్థం అవ్వలేదండి.
సరే, నీకు అర్థమైనట్టు చెప్తాను. అమ్మ వచ్చేసి అమ్మ సన్ అనుకో, నువ్వు అక్క ఎర్త్. సన్న కోపం వస్తే ఏమవుతుంది? ఫుల్ ఎండ ఎక్కువైపోయి మనకి కాలిపోతుంటాం కదా. అలాగే మమ్మీ కోపం వస్తే ఏమవుతుంది? మన ఇంట్లో అందరం కాలిపోతుంటాం. సో మమ్మీ కోపం వచ్చినప్పుడు daddy is like troposphere. So మమ్మీని కొంచెం కూల్ చేయడం, ఏవో జోక్స్ వేసి అవి ఇవి వేసి చేసి మమ్మీని మెల్లిగా కూల్ చేస్తాను. అది ట్రోపోస్ఫియర్, అది ఫస్ట్ లేయర్. ఆ లేయర్ దాటిపోయింది అనుకో, మమ్మీని ఇంకా మనం కంట్రోల్ చేయలేకపోయామనుకో, సో నెక్స్ట్ లేయర్ ఏంటి? స్ట్రాటోస్ఫియర్. స్ట్రాటోస్ఫియర్ అంటే మమ్మీ వాళ్ళ పేరెంట్స్, అమ్మమ్మ తాతయ్య వచ్చి బేటా కూల్ కూల్ బేటా అంటే ఓజోన్ లేయర్ లాగా వాళ్ళు ఆపుతుంటారు మమ్మీని మన మీదకి రాకుండా. సో నెక్స్ట్ ఏంటి? మీసోస్ఫియర్. సో మీసోస్ఫియర్ అంటే ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చి మమ్మీని కూల్ చేస్తారు, డిస్ట్రాక్ట్ చేస్తారు. సో అప్పుడు కొంచెం మమ్మీ కూల్ అవుతుంది. నెక్స్ట్ లేయర్ ఏంటి? థర్మోస్ఫియర్. అంటే మన భాషలో గ్యాడ్జెట్స్. అక్కడ స్పేస్ స్టేషను, శాటిలైట్స్ ఉంటాయి కదా. ఇంకా మమ్మీ కంట్రోల్ చేయలేకపోతే మమ్మీ కొంచెం ఫోను లేకపోతే గేమ్స్, సినిమా, ఫ్రెండ్స్ సీరియల్ పెడితే అది చూసుకొని అలాగుంటుంది. ఇంకా లాస్ట్ లేయరు ఎక్సోస్ఫియర్. ఇంకా ఎక్సోస్ఫియర్ అంటే ఇంకేం చేయలేం మరి, ఇంకా అల్టిమేట్ షీల్డ్, వాల్కెనో ఇరప్ట్ అయిపోతుంది, ఇంకెవరు ఏం చేయలేం. సో మమ్మీ రూమ్లో పెట్టి తలుపేసి మనం మన రూమ్స్లోకి వెళ్ళిపోవాలి. అది అర్థమైంది కదా? So this is how the atmosphere works. అర్థమైంది ఇప్పుడు నీట్గా?
నీకు చెప్పమన్నాను చూడు, నా చెప్పించి నేను కొట్టుకోను. మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us. Only మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.